హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో ఏ వస్తువులు పెట్టుకుంటే ధన ప్రాప్తి లభిస్తుంది, ఏ వస్తువులు ఉండకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. కొన్ని వస్తువులు ఇంట్లో ఉండటం వలన ధనం కోల్పోవడం జరుగుతుంది. అలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే ఆర్థికంగా కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మరి మన సంపద మరియు ధనంపై దుష్ప్రభావాలను చూపే వస్తువులు ఏంటి, వాటిని ఇంట్లో ఎందుకు పెట్టుకోకూడదు, ఏ వస్తువులు ఇంట్లో పెట్టుకుంటే మంచిది, ఏ వస్తువుల వలన ధన ప్రాప్తి లభిస్తుందో వంటి విషయాలను కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో పావురం గూడు ఉండటం వలన ధనం తగ్గిపోయి కొత్త సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే తేనెటీగలు పెట్టే తేనె తెట్టె ఇంట్లో ఉండటం వలన అపాయమని గుర్తించాలి. అలాగే సాలీడు పేర్చిన గూడు ఇంట్లో అస్సలు ఉండకూడదు. అది ఇంట్లో ఉండటం వలన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక సమస్యలకు సంకేతం. అలాగే ఇంట్లో పగిలిపోయిన అద్దాలు వాస్తు ప్రకారమే కాకుండా నెగిటివ్ ఎనర్జీని కూడా ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. అలాగే దరిద్రాన్ని కూడా తీసుకువస్తాయని చెబుతారు. కాబట్టి పగిలిపోయిన అద్దాలు ఉంటే వెంటనే బయటపడేయడం మంచిది. గబ్బిలాలు ఇంట్లో కనిపిస్తే దురదృష్ట పరిస్థితులకు పేదరికం అవ్వడానికి సంకేతాలుగా భావిస్తారు. అలాగే ఇంట్లో ఉండే ట్యాప్స్ లీక్ కావడం వలన ఇంట్లో ఉండే పాజిటివ్ ఎనర్జీతో పాటు మీ అదృష్టం కూడా బయటకు వెళ్ళిపోతాయి. ప్రతిరోజు దేవుణ్ణి పూజించేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వాడిపోయిన పువ్వులతో పూజించకూడదు. ఒకవేళ వాడిపోయిన పువ్వులు దేవునికి సమర్పించినట్లయితే దరిద్రాన్ని ఆహ్వానించినట్లే. మీ ఇంట్లో పెంచే మొక్కల ఆకులు ఎప్పుడూ పచ్చగానే ఉండాలి. వాడిపోయినవి ఉన్నట్లయితే తొలగించడం మంచిది. వాడిపోయిన ఆకులు అలానే ఉంచడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ చేస్తాయి. దీనివల్ల ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. పచ్చటి మనీ ప్లాంట్ని ఇంట్లో పెట్టుకోవడం ద్వారా ఇంట్లోకి ధనం రావడానికి ఆకర్షిస్తుంది. అలాగే ఆ మొక్క అనేది వంటగది ఆగ్నేయంలోనే ఉండాలి. వంటగది పరిశుభ్రంగా ఉంచడం వలన పాజిటివ్ ఎనర్జీలు ఇంటిని ఆకర్షిస్తాయి. క్యాష్ అలమారాలు దక్షిణం లేదా నైరుతి వైపు ఉండేలా జాగ్రత్త పడండి. లాకర్లో కుబేరుడు విగ్రహం పెట్టడం వలన ఇంట్లోకి అదృష్టంతో పాటు ధనం కూడా వస్తుంది. ఇంట్లో హాల్లో ఈశాన్యంలో ఆక్వేరియం పెట్టడం చాలా మంచిది. ప్రతిరోజు చేపలకి ఆహారం పెడుతూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి సంతోషంతో పాటు ధనం కూడా ఆహ్వానించబడుతుంది. మీ ఇంటి ప్రధాన ముఖద్వారంలో లక్ష్మీ కుబేరుడు లేదా స్వస్తిక్ ఫోటోని అతికించాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో డబ్బు ఎక్కడికి పోకుండా స్థిరంగా ఉంటుంది. వాస్తుదేవుడి విగ్రహం లేదా ఫోటోని మీ ఇంట్లో పెట్టుకోవడం వలన మీ ఇంట్లో వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ వీడియోను చివరి దాకా చూసిన వారు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.